సమాజంలో వైద్యులకు ఉన్నత స్థానం ఉంది. సంస్కృతంలో వైద్యోనారాయణో హరిః అనేటువంటి సూక్తి మనకు తెలుసు. అంటే వైద్యుడు నారాయణుడు వంటి వాడు అని అర్థం. కాబట్టి ఇక్కడ డాక్టర్ గారు మన ఎముకల దృఢత్వం కోసం చక్కని సూచనలు చేస్తున్నారు. సాయాజీరావు గైక్వాడ్ అనేటువంటి వైద్యుడు. ఆ డాక్టర్ గారి సలహాలు సూచనలు పాటించి మన ఎముకల దృఢత్వం కోసం, మన జీవన గమనం సరిగా సాగడం కోసం ఏం చేయాలో చెబుతున్నారు. మీరు వినండి. ఎముకలు బలంగా ఉండాలంటే మన శరీరం కాల్షియంను బాగా శోషించుకోవాలి. కాల్షియం శోషణకు విటమిన్ డి దోహదపడుతుంది. విటమిన్ డి క్రియాశీలకంగా మారేందుకు మెగ్నీషియం అవసరం. కాల్షియం శరీరంలో సరైన స్థానాలకు వెళ్లేలా మార్గదర్శనం చేసేందుకు విటమిన్ కే కావాలి. విటమిన్ కే, విటమిన్ డి మెరుగ్గా పనిచేసేందుకు కొవ్వు ఉపయోగపడుతుంది. రోజు ఉదయం దేహంపై తగినంత సమయం సూర్యరశ్మి పడేలా చూసుకోవడంతో పాటు నెయ్యి, గుడ్లు, గుమ్మడి గింజలు, పన్నీరు, రంగురంగుల ఆకుకూరలు తగిన మోతాదులో తింటూ పైన చెప్పుకున్నవన్నీ అంది ఎముకలు దృఢంగా ఉంటాయని వారు మనకు తెలియజేస్తున్నారు. ఆరోగ్యపరంగా చూస్తే విటమిన్ డి, విటమిన్ కే అనేటువంటివి చాలా ముఖ్యమైనవని చెబుతున్నారు. కాబట్టి ఎండలో ఉండే ప్రయత్నం చేయండి. చక్కని ఆహారాన్ని, సమతుల ఆహారాన్ని తీసుకోండి. తరువాత మధ్య మధ్య వైద్య పరీక్షలు చేసుకోండి. ముఖ్యంగా 60 పదిలో పడిన వారు తప్పకుండా పీరియాడిక్గా ప్రతి సంవత్సరం కానీ 6 నెలలకు కానీ ఒకసారి సంపూర్ణమైనటువంటి శారీరక పరీక్షలను చేసుకోండి. మీరు ఆరోగ్యంగా ఉండండి. మీ కుటుంబంలోని వారందరూ కూడా ఆరోగ్యంగా ఉండేటట్టు చూడండి అని వైద్యులు ఆశిస్తున్నారు. మనం కూడా మన విలువైన శరీరాన్ని బలంగా ఉంచుకోవడం మన ముఖ్య విధి. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్.